యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నీవు నీరు కట్టిన తోట వలెను, ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ఆయన అన్నారు, నువ్వు నీరు కట్టే తోట వలె ఉంటావు. ఎప్పుడు ఉబుకుచు ఉండే నీటి ఊట చూసారా? ఎప్పుడు ఉబుకుచు ఉండే నీటి ఊటల దగ్గరికి వెళ్ళారా? అవి ఎప్పుడూ కూడా మనం తీస్తా ఉంటే ఉబుకుతూ ఉంటే నీళ్ళు. అట్లా నువ్వు ఉంటావని ప్రభు అన్నాడు. అంటే నీ పరిస్థితులన్నీ నేను మారుస్తాను అంటున్నాడు. కారణం ఏంటంటే పై భాగంలో అంటాడు కదా, నేను నిన్ను నిత్యము నడిపిస్తాను అన్నాడు. ఆయన నడిపింపులో ఉన్న నీ జీవితాన్ని దేవుడు అంటున్నాడు, నీరు కట్టే తోట వలగే మారబోతున్నావు. ఎప్పుడూ ఉబుకుచు ఉండే నీటి ఊటగా నువ్వు నీ జీవితం మారబోతుందని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఆయన్ని వెంబడిస్తున్నావు కదా, ఆయనకు నిన్ను అప్పగించుకున్నావు కదా. మరి దేవాది దేవుడే, సృష్టికర్త అయిన దేవుడే, యేసుక్రీస్తు ప్రభువే నిన్ను నేను నడిపిస్తా, నీ జీవితాన్ని నేను ఆశీర్వదిస్తా, దీవిస్తానని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు వరకు ఉన్న ప్రతికూలత, ఆ ఎండిపోయిన పరిస్థితి, ఆ వాడిపోయిన పరిస్థితి, ప్రతికూలమైన పరిస్థితులు, మరి ఆర్థిక పోరాటాలు, అనారోగ్యాలు, ఇవన్నిటి నుంచి కూడా దేవుడు నీకు విడుదలిచ్చి నీరు కట్టిన తోట వలె పచ్చగా నిన్ను చేయబోతున్నాడు దేవుడు. ఎప్పుడు ఉబుకుచూ ఉండే నీటి ఊటలాగా నువ్వు మారబోతున్నావు. నీ పరిస్థితులు మారబోతున్నాయి. అందుని బట్టి యేసయ్యకి thanks చెప్పు.